కమింగ్ వాళ్ళకి?
అన్నా అన్ని అవార్డ్స్ ఏం రాలేదన్నా నాకు అసలు.
అంటే టీ షర్ట్ ఈరోజు కావాలని
అన్నా అన్ని అవార్డ్స్ ఏం రాలేదన్నా నాకు అసలు.
అంటే టీ షర్ట్ ఈరోజు కావాలని వేసారన్నా, లేదంటే బుద్ధిమంతుడని?
చూసారా కదన్నా అట్లా రూమర్లు అంతే, ఇంకేం లేదు.
అంటే ఈరోజు పాయింట్ కూడా వెరైటీగా వేశారు.
మింత్రా లేదన్నా, అదే అదే కలర్ ఫోటోది ఒక మంచి సినిమా తీసాం. ఆ టైంకి నిజంగా ఒక రావడం ఒక అదృష్టం. ఆ టైంలో కోవిడ్ ఉండటం, సో చాలా తక్కువ కాంపిటీషన్ ఉండటం, సో రీజనల్ ఫిలిం మంచి సినిమా తీసాం కానీ ఒక ఛాన్స్ ఉంది. ఇది నిజంగా సర్ప్రైజింగ్, షాకింగ్ అంతే. ఎక్కువ అవార్డులు గెలుచుకుంది వైష్ణవి, ఆనంద్ శ్రీరామ్, ఆనంద్ అన్న వీళ్ళే. నేను బేబీకి నాకు తెలిసి ఇది సెకండ్ అనుకుంటా, సెకండ్ అవార్డు అనుకుంటా, థర్డ్ అవార్డు.
ఎస్కేనన్న, తెర మీద కనిపించే వాళ్ళకంటే మీరే వైరల్ స్టార్ అయ్యారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఏం చేసినా వైరల్ అవుతుంది. మీరు ఏం చేసినా, అంటే మాట్లాడినా ఏం చేసినా అడిగేస్తే వైరల్ అవుతుంది. మార్కెటింగ్ కూడా ఇప్పుడు వాళ్ళు పొగిడారు మార్కెటింగ్ గురించి. అంటే అప్కమింగ్ వేరే ప్రొడ్యూసర్స్కి మీరు ఏం చెప్తారు, వచ్చే ప్రొడ్యూసర్స్కి?
అలా ఏం చెప్పినా.
ఎవ్ అలా మనం వేరే వాళ్ళకి చెప్పేంతగా వచ్చేసాం అనుకున్న రోజు మనం అయిపోయినట్టే. ఎవరికి ఏం చెప్పేది లేదు. లైఫ్ అందరికీ నేర్పిస్తుంది. నేర్పించిన దాని నుంచి నేర్చుకుని ముందుకెళ్ళటమే.
అంటే ఇది ఈ సినిమా డబ్బుతో పాటు చాలా అవార్డ్స్ తీసుకొస్తుంది, దీనిపై మీ స్పందనే?
అదే చెప్పే కదా, ఒక చెట్టు ఆ సామెత అది మీరున్నారో లేదో, ఆ ఒక మంచి చెట్టుకి నీరు పోస్తే, అలాగే నేను సాయి రాజేష్ అనే ఒక చెట్టుకి ఆయన స్క్రిప్ట్కి నీరు పోసాం.
విన్నాను విన్నాను.
సో అది మాకు చివరి వరకు ఏదో ఒక ఫలాన్ని ఇస్తుంది. సో స్క్రిప్ట్ నమ్మటం అనేదే.
ఇప్పుడు సా సాయిరాజేష్ అన్న ఐదు గంటలు వేసుకొని చూశాను అన్నాడు ఇంతకుముందు. మళ్ళీ అవి యాడ్ చేసి ఏమన్నా రీ రిలీజ్ చేసే ఆలోచన ఉందా?
నాకే బోర్ కొట్టిందన్న మొన్న చాలా సీన్లు ఏదే లేదు.
అంటే కొత్త సీన్లు ఏమో ఉన్నాయన్నారు, కనీసం యూట్యూబ్లో అవి ఏమన్నా ప్రజెంట్ చేసేది ఏమన్నా ఉందా?
యా చేద్దామన్నా, అదే మంచి ఐడియా యాక్చువల్లీ. Let's
ఆనందనే, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది, ఆ తర్వాత చాలా బిజీ ఆర్టిస్ట్ అయ్యారు కూడా, బిజీ హీరో కూడా అయ్యారు. ఇప్పుడు మీరిద్దరు ప్యాచప్ అయినట్టేనా హీరోయిన్ మీరు?
అంటే నాకు అర్థం కాదు.
అంటే గతంలో ఈ సినిమా అప్పుడు చాలా రూమర్స్ వచ్చాయి సోషల్ మీడియా పరంగా, గాసిప్స్ కావచ్చు, ఏం కావచ్చు, గొడవ అయింది వైష్ణవికి తనకి అని చెప్పేసి ఒక ప్యాచప్. అంటే మళ్ళీ మీరు మీకేం న్యూస్ రాలేదా?
నాకా? నాకేమనాలి? అస్సలు రాదు.
ఇది ఎప్పుడు ఏం లేదు, ఫస్ట్ టైం ఇంటర్నేషనల్.
మళ్ళీ ఈ టైంలో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక సినిమా చేస్తున్నారు మీరు ఇద్దరు, మరీ షూటింగ్ ఆపుకొని కూడా దీనికోసం వచ్చారు.
అవును.
ఎందుకు మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
ఆ!
గతంలో రూమర్స్ ఉన్నాయి వైష్ణవికి తనకి చెడింది ఆ సినిమా వల్ల.
ఇప్పుడు సృష్టిస్తున్నారా రూమర్స్ ఏమన్నా?
సినిమా అయిపోయిందన్న, ఇంకేం ఈ సినిమా అవార్డ్స్ పట్ల ఏముంది?
Super happy. చాలా అవార్డ్స్ వచ్చినాయి, Filmfare awards, SIIMA, IIFA. So it's awards అంటే యాక్చువల్లీ నా పర్సనల్ పర్స్పెక్టివ్లో ఏంటంటే audience love is the biggest award. ఆ తర్వాత ఈ అవార్డ్స్, ఎస్పెషల్లీ నేషనల్ అవార్డ్ ఏంటంటే మొత్తం ఇండియా వైడ్గా మన పేరుని, మన సినిమాని అందరు గుర్తిస్తారు. So that is special. When say Rajesh or S K N go to Bombay, immediately they're known as a national award film uh, winning film. So that's special, and being a part of it is even more special. అంటే నాకు చిన్న కోరిక ఏంటంటే ముందుగా అంటే ఏ సినిమా చేసినా ఏదో ఒకటి సమ్ టెక్నికల్ ఆస్పెక్ట్స్లోనో ప్రొడక్షన్ డిజైన్ ఎవరికైనా ఈ నేషనల్ అవార్డ్ అనేది వస్తే చాలా గర్వంగా ఫీల్ అవుతా.
మీరు ఎందుకు హిందీలో చేస్తాను అడగలేదు ఆయన గట్టిగా? హిందీలో మీరే ఎందుకు యాక్ట్ చేయకూడదు ఈ సినిమాని అని చెప్పేసి సాయి రాజేష్ గారిని అడగలేదా అంటున్నారు.
నాకు హిందీ అంత సక్క రాదన్న. మా మా
డబ్ చేయొచ్చు కదన్నా, మళ్ళీ ఎందుకు యాక్ట్ చేయడం సేమ్ హీరోయిన్ అప్పుడు.
మా
అంటే మామూలుగా హీరోయిన్ ఏదైనా కాస్టింగ్ చేంజ్ చేసినా కానీ తను కూడా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆలోచన అంతే.
చేయమంటారా మీరు?
హిందీలో ఖచ్చితంగా చేయాలని
వద్దులే, ఇప్పుడు చాలామంది హీరోలు వేరే సినిమా చూద్దాం.
ఇప్పుడు కదా వేరే సినిమాలైనా. రోహిత్ అన్న చెప్పండి మీరు, ఎందుకంటే ఈ సాంగ్ ఎంతో కష్టపడి వచ్చానన్నారు, స్టేజ్ మీద కూడా ఎమోషనల్ అయ్యారు.
అన్నా.
ఈ సాంగ్ పట్ల ఇప్పుడు రావడం మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఫ్యామిలీ ఆల్సో?
యా, డెఫినెట్లీ. అంటే లైక్ నేషనల్ అవార్డ్ అంటే లైక్.